మీ Telugu నేస్తం TeluguStop యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని Telugu వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. ఏపీ అసెంబ్లీ సమావేశాలు ఈ నెల ఐదో తేదీ నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ క్రమంలో సమావేశాలకు సంబంధించి రాష్ట్ర Governor Abdul Nazeer నోటిఫికేషన్ జారీ చేశారు. ఐదో తేదీ ఉదయం పది గంటలకు ఉభయ సభలు ప్రారంభం కానున్నాయి. ఈ మేరకు తొలి రోజు ఉభయ సభలను ఉద్దేశించి Governor Abdul Nazeer ప్రసంగించనున్నారు. Vote On Account Budget పేరుతో జరుగుతున్న ఈ అసెంబ్లీ సమావేశాలు దాదాపు మూడు రోజుల పాటు జరిగే అవకాశం ఉంది. కాగా తొలి రోజు గవర్నర్ ప్రసంగం అనంతరం రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ సభలో Vote On Account Budget ను ప్రవేశపెట్టనున్నారని తెలుస్తోంది. ఇలాంటి మరిన్ని Telugu వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.